హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. మేమైతే బ్రహ్మంగారి ఆరాధనలకైతే వెళ్ళామండి రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్. మనం బ్రహ్మంగారికి ఈ ద్వారం గుండా అయితే వెళ్ళాలన్నమాట. ఆరాధనలు కాబట్టి అక్కడ అన్ని షాపులతో బొమ్మలతో అయితే కిక్కిరిసిపోయింది. పైన మనకి చక్కగా ఎండ తగలకుండా ఉండడానికైతే టెంట్లు కూడా వేశారండి. ఆ మార్గంలో మీకైతే చూపిస్తాను చూడండి. అన్ని రకాల వస్తువులు, బొమ్మలు అన్నీ ఉన్నాయి. మనం ఇలా వెళ్తూ ఉంటే రైట్ సైడ్ మనకి రథం కనిపిస్తుంది. రథంతో పాటు ఒక సైడు ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందండి. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను అమ్మవారిని మీకు. చూశారు కదా. ఇంకా మనకి రైట్ సైడ్ వచ్చేసరికి బ్రహ్మంగారి ముఖద్వారం కనిపిస్తుంది. అటు ఇటు మనకి సింహాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిపోతే చుట్టూ చూడండి, చుట్టూ అయితే ఇలా ఉంటుందన్నమాట. మనం వెళ్ళడానికి క్యూ లైన్స్ అయితే ఏర్పాటు చేశారు. మేము ఫస్ట్ డే వెళ్ళాం కాబట్టి జనం చాలా తక్కువగా ఉన్నారు. బట్ రెండో రోజు మాత్రం జనం చాలా ఎక్కువ మంది ఉన్నారండి ఆరాధనకు వచ్చిన వాళ్ళు. మేము క్యూ లైన్లో అయితే ముందుకెళ్ళాము. అక్కడ డబ్బాలా కనిపిస్తుంది కదండి, అక్కడ కూర్చొని మనకి లోపలికి వెళ్ళడానికి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారనమాట టికెట్. ఇదిగోండి, ఇదేనండి బ్రహ్మంగారి గుడి. లోపలైతే ఫోన్ అలో లేదండి, అందుకని నేను లోపల మీకు అన్నీ చూపించలేకపోయాను. ఇవి నవగ్రహాలు అనమాట. ఇంకా మనం ఫస్ట్ వెళ్ళంగానే మనకి ఫస్ట్ అయితే స్వామివారి గర్భగుడి అయితే కనిపిస్తుంది. బట్ నేనైతే లోపల వీడియో తీయకూడదు కాబట్టి తీయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొబ్బరికాయలు కొట్టి బయటకు అయితే వచ్చేసాము. అక్కడ నుంచి మేము పోలేరమ్మ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. పోలేరమ్మ అనేది మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర వింటే అయితే తెలుస్తుంది. పోలేరమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాం చూడండి. లోపల పక్క అయితే ఇలా ఉంది. అక్కడ కూడా కొంచెము తీయనివ్వలేదు ఫొటోస్. బయటకు వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని వెళ్తూ ఉండగా మనకి మార్గం మధ్యలో ఒక శివాలయం అయితే కనిపిస్తుంది. ఏడు శివలింగాలు అయితే దర్శనమిస్తాయండి. అక్కడ నుంచి మనం ముందుకైతే వెళ్తే మనకి ఐదు రకాల గుళ్ళు ఒకే చోట అయితే కనిపిస్తాయి అన్నమాట. ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. అక్కడ గోశాల కూడా ఉందండి, ఒక ఐదారు గోవులతో. చూశారు కదా, అదేనండి గోశాల. అండ్ ఇటు పక్కకు వచ్చేసరికి ఫస్ట్ మనకి అయ్యప్ప స్వామి, కుమారస్వామి, అమ్మవారు, శివయ్య, వినాయకుడు వీళ్ళందరూ అయితే కనిపిస్తారండి. ఐదు రకాల దేవుళ్ళు అయితే అక్కడ ఉన్నారనమాట. అందరినీ దర్శించుకొని పక్కనే మనకి పంచముఖ ఆంజనేయ స్వామి ఇది the temple కూడా ఉంది. అక్కడికైతే వెళ్ళిపోయాము. పంచముఖ ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకున్నామన్నమాట. పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత మనకి వెంటనే గాయత్రి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. దాని తర్వాత మనకి కక్కయ్య మఠం అయితే కనిపిస్తుంది అనమాట. మేము అన్నీ చూసుకున్నాము. అన్నీ చూసుకొని మనం ఉండే సత్రానికి వెళ్ళేటప్పుడు లక్కీ అయితే గేమింగ్స్ జోన్ దగ్గర బెలూను అయితే ఎక్కాడనమాట. మేము డే టూలో కూడా వేరే చోట్లకి వెళ్ళాము. అది ఇంకొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. Thanks for watching my videos friends.